Hello అండి, welcome back to our channel colours of life. ఈ రోజు అయితే మనం అమీర్పేటలో ఉన్నటువంటి న్యూ క్లాసిక్ కంచి శారీస్ లో అయితే ఉన్నాము. సో చాలా చాలా రోజులు అయిపోయిందండి ఇక్కడ నుంచి వీడియో అయితే షేర్ చేసి. చాలా మంది అడిగారు కూడా వీడియో ఎప్పుడు పెడతారు అని చెప్పేసి. ఈసారి మామూలుగా లేవండి ఆఫర్స్ అయితే. అంటే ఆషాఢం ముందుగానే భారీ ఆఫర్లు అయితే ఇస్తున్నారు అన్ని రకాల పట్టు చీరల పైన. అంటే 50% ఆఫ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని చీరలు Buy 1 Get 1 ఆఫర్స్తో ఉన్నాయి. సో అట్లా అంటే 5,000కి 2 శారీస్ కానీ, 6,000కి 2 శారీస్ కానీ అలా ఉన్నాయి. అందుకంటే ఇంకా ఎక్కువ అనమాట. ప్యూర్ పట్టు చీరలు కూడా ఆఫర్లో ఇవ్వబోతున్నారు. సో మిగతా డీటెయిల్స్ అన్ని కూడా, అంటే ఆన్లైన్ ఉంటుందా ఎలా, ఆ డీటెయిల్స్ అండ్ ఆఫర్స్ ఎన్ని రోజులు ఉంటాయి, ఆ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం.
హలో అండి, అందరికీ నమస్కారం.
హలో సార్.
అక్క చెల్లెకి తెలిసే ఉంటుంది, మా షాప్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి శారీ హౌస్, అమీర్పేటలో RS brothers పక్కన మెయిన్ రోడ్కి ఉంది. మీకోసం ఈసారి మనం తీసుకొచ్చిన పట్టు సారీస్ కంప్లీట్లీ ధమాకా ఆఫర్ ఉన్నాయి. దాంట్లో మంచి మంచి ఆఫర్స్ మనం ఇస్తున్నాం. చూడండి, వెరైటీ మీకు తెలుస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ కంచి పట్టు సారీస్ ఉన్నాయి.
ఓకే.
బ్రైడల్ సారీస్ మనకి గ్రాండ్ ప్యూర్ కంచి పట్టు విత్ 100% సిల్క్ మార్క్. ఇది యాక్చువల్గా మీకు మార్కెట్లో పోతే ఇదే సారీ 10,850, 11,000, 12,000 అబవ్ అమ్మే సారీ. ఈసారి మనం తీసుకొచ్చినాం జస్ట్ 10,850కి buy one get one,
ఒక చీర కొనే ధరలో రెండు చీరలు వస్తాయి.
2 saris, 100% pure పట్టు ఉంది, హ్యాండ్లూమ్ సారీ ఉంది, విత్ సిల్క్ మార్క్ వస్తా ఉంది.
అది కూడా విత్ సిల్క్ మార్క్ అండి. ఇంకొకటి ఇట్లా చిన్న బార్డర్ తో ఈ మధ్య కనపడట్లేదు కదా సార్, మీ దగ్గర చాలా ఉంది కలెక్షన్.
చాలా కలెక్షన్ ఉంది, వెరైటీ కూడా మనం తీసుకొచ్చాం. ఎంత మీకు యాక్చువల్గా అయితే మనం ఏమంటే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం అంటే మీకు ఈ ప్రైస్కి వస్తుంది. ఏదైనా సారీ తీసుకోండి, 100% ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్ వస్తా ఉంది. బయట మీకు 10-12 థౌసండ్ పైన అమ్మే సారీ ఉంది, మనం ఆఫర్లు ఇస్తున్నాం.
అయితే ఈ ఆఫర్ ఎన్నాళ్ళు? ఓకే, ఎప్పటి వరకు ఈ ఆఫర్ ఉంటుంది సార్?
ఇది ఒక 10 డేస్ ఉంటుంది మేడం ఆఫర్.
10 డేస్ వరకు. సో మన వీడియో రిలీజ్ అయినప్పటి నుంచి 10 డేస్ అనుకోండి, 10 డేస్ వరకు ఆఫర్ ఉంటుంది. మరి ఇప్పుడు ఆన్లైన్ లో తీసుకునే వాళ్ళ కోసం షిప్పింగ్ ఎలా ఉంటుంది?
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం.
Free shipping.
అవును madam,
So all over ఇండియాలో ఎక్కడికైనా free shipping.
Free shipping.
Okay, India wise అయితే ఫ్రీ షిప్పింగ్ ఉందండి.
అవును
అంతేకాకుండా మనకి ఇప్పుడు రెగ్యులర్ గా చూస్తాం కదా పట్టు చీరలు, అవి ఎలా ఉన్నాయి ఇప్పుడు?
అవును మేడం, అది కూడా మనం చూపిస్తాం. దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్ తీసుకొచ్చినాం. కొన్ని దానిపైన 50% ఉన్నాయి, కొన్ని దానిపైన 1+1 ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు ఇది చూడండి, సారీ ఉంది మనకి, లైట్ వెయిట్ ఉంది, సెమీ కంచి, చాలా బాగుంటుంది. కాపర్దో చాలా బాగా ఫాస్ట్ మూవ్మెంట్ ఉండే ఐటమ్ ఉంది. Light weight completely sari copper జరీలో వస్తుంది.
మొత్తం కాపర్ జరీ అండి, ఈక్వల్ గా బార్డర్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ఎట్లా వస్తుంది ఇందులో?
మనకి సెల్ఫ్ బట్టి సెల్ఫ్ బ్లౌజ్ వస్తారు మేడం.
సెల్ఫా?
ప్లేన్ వచ్చి హ్యాండ్స్ పైన బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది సారీ కూడా.
సెల్ఫ్ లో. ఓకే,
దీంట్లో కొన్ని కలర్స్ కూడా తీసుకొచ్చినాం చూడండి.
ఓకే, ఇలా చూడండి, లైట్ కలర్స్ కానీ కొన్ని బ్రైట్ కలర్స్ కానీ చాలా ఉన్నాయి.
దీంట్లో డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కలర్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇది కూడా సారీ యాక్చువల్గా మార్కెట్లో మనమే అమ్మినాం 3000 అబవ్ అమ్మే సారీ. మనం స్పెషల్ ప్రైస్ తీసుకొచ్చినాం జస్ట్ 2850కి buy one get one.
Super అండి. ఎందుకంటే చాలా ఆఫర్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇట్లా buy one get one offers ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. 2850 buy one get one sari.
850కి buy one get one.
అయితే ఇప్పుడు రెగ్యులర్ గా అయితే 3000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అని చెప్తారు కదా, ఇప్పుడు కూడా అలాగే 3000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
అవును మేడం, 100% అట్లనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీనిలో డిజైన్స్ కలర్ చాలా ఉన్నాయి. మీ ఇంకా షాప్కి విజిట్ చేస్తే దాదాపు 100 సారీస్ ఉంటాయి. ఇది మీకు మోడల్ కోసం చూపిస్తున్నాం. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ 2850కి buy one get one.
Okay, బాగుంది.
చూడండి.
అంటే సెల్ఫ్ లో మంచి కాన్సెప్ట్.
అవును మేడం.
నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం చూడండి, లాంగ్ బార్డర్తో సహా చాలా బాగుంటుంది. కంప్లీట్లీ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది సారీ కూడా. చూడండి, ఇది ఏ ఒకేషన్ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
చూడండి ఇట్లా
మంచి డార్క్ రాయల్ బ్లూ అండి. దీనికి పింక్ కలర్ కాంబినేషన్, పెద్ద బార్డర్. అసలు ఎంత వీవింగ్ ఉంది కదా చీర చూడండి, ఎంత ఫాలింగ్ లో ఉంటుందో, చాలా సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటుంది madam. Contrast border with contrast పళ్ళు ఇస్తారు మేడం. దీంతో పాటు ఏమంటే మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తారండి ఇలా. చూడండి,
ఇట్లా అంటే ఇందులో డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి. జస్ట్ ఇది మోడల్ కోసం మనం చూపిస్తున్నాం. మీకు వన్ వన్ డిజైన్లో one one combination colours different ఉంటాయి.
ఓకే, కలర్ chart ఉన్నట్టుంది.
చూడండి
పర్పుల్ చూసారా, అదిరిపోయింది అసలు.
చూడండి,
ఎల్లో కలర్ కానీ మనకి ఇంకా బోనాల ఫెస్టివల్ స్టార్ట్ అయిందంటే ఈ చీరలు అయితే చాలా యూజ్ అవుతాయి, పండక్కి కావచ్చు, అమ్మవారికి పెట్టడానికైనా. ఇంకా సో 1 మంత్ మొత్తం సెలబ్రేషన్సే కాబట్టి ఇప్పుడు మనకి మంచి ఆఫర్ వచ్చింది.
దేనికైనా చాలా బాగుంటుంది మేడం.
చక్కగా ఇప్పుడు కొనేసుకొని బ్లౌజెస్ అవి స్టిచ్ చేయించుకోవడానికి కూడా చాలా టైం ఉంటుందండి. ఇప్పుడు ఆఫర్ ఏంటి సార్ వీటిల్లో?
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 4500 నుంచి 4850 అట్లా అమ్మే సారీ ఉంది. మనం జస్ట్ తీసుకొచ్చినాం 4650కి buy one get one.
చూసారా, Buy 1 Get 1 ఆఫర్సే ఆఫర్స్. ఈసారి 4650 రూపీస్కి Buy 1 Get 1.
650కి బై వన్ గెట్.
ఏవైనా రెండు చీరలు తీసుకోవచ్చు. ఇంక ఇట్లా వీటిలో అయితే ఇంకా ఫ్రీ షిప్పింగే.
అవును మేడం.
3000 అబోవ్ బిల్ చేస్తాం కాబట్టి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో ఒకసారి స్టోర్కి రండి, అన్ని చీరలు తీసుకుంటారు, అంత బాగున్నాయి.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం కంచి టిష్యూ అంటాం మేడం. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, స్మాల్ బార్డర్, టర్నింగ్ బార్డర్ వస్తుంది. చూడండి, కంప్లీట్లీ సారీలో ఫ్లవర్ వర్క్ వస్తుంది. చాలా మంచి ఐటమ్ చూడండి.
అంటే ఈ డిజైన్స్ మనకి ప్యూర్ లో 1 గ్రామ్ 2 గ్రామ్ లో చూస్తాం కదా, అలాంటి డిజైన్స్ అండి.
అవును మేడం,
కానీ ఇంత లైట్ వెయిట్ లా ఇట్లా ఫాలింగ్ మెటీరియల్ లో తేవడమే గ్రేట్ అనిపిస్తుంది.
లో బడ్జెట్లో తీసుకొచ్చాను, చాలా గ్రేట్ మేడం. అవును మేడం, చూడండి మేడం, సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చిన్న బార్డర్ ఉంది.
బాగుంది సార్ డిజైన్, కానీ ఇది నీట్గా
కంప్లీట్ సారీలో మీనా వర్క్ వస్తుంది.
ఫైన్, ఈ జరీ క్వాలిటీ కూడా ఫైన్ ఉందండి.
కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం, ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఒకటే డిజైన్లో మనకి 7 to 8 colours వస్తుందండి. చూడండి, చాలా బాగుంటాయి. మెటీరియల్ మాత్రం చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ ఉంది, లైట్ వెయిట్ ఉంది. చూడండి మనం ఏ ఫంక్షన్కైనా చాలా బాగుంటుంది సారీస్. ఇది చూడండి,
ఇలా ఉంటాయి చూడండి. ఇప్పుడు వీటి కాస్ట్ ఎట్లా ఉంది?
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 4000, 4500 పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం జస్ట్ 4550కి Buy 1 Get 1.
ఇంకా తక్కువ అండి, 4550 రూపీస్కి Buy 1 Get 1 అంట. ఎవరైనా ఆఫ్ శారీస్ లాగా డిజైన్ చేయించుకున్నా కూడా చాలా గ్రాండ్ గా ఉంటాయి. నిజంగా అసలు మిస్ చేసుకోకండి, కలెక్షన్ చాలా బాగుంది. ఆఫర్స్ అంతకు మించి ఉన్నాయి. 10 డేస్ వరకు ఆఫర్ ఉంటుంది. కాకపోతే ఆఫర్ ఉన్నప్పుడు ఫస్ట్ డేనే ఫాస్ట్ గా సేల్ అయిపోతాయి. సో తొందరగా రండి.
ఇది చూడండి మేడం, కంచిలో మనకి సిల్వర్ జరీలో వచ్చింది మన ఐటమ్, చాలా బాగుంటాయి. కంప్లీట్లీ డిఫరెంట్ కాన్సెప్ట్లో వచ్చింది ఐటమ్. చూడండి ఎంత బాగుంది మనకి
కలర్ కానీ అట్లాగే ఎట్లా చూడండి, కడీ బార్డర్స్ ఇచ్చి మిడిల్లో అంతా కూడా నీట్ గా ఆనియన్ పింక్ షేడ్ ఉందండి ఇది.
కాంబినేషన్, కలర్, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇక్కడ ఈ బార్డర్ లో ఈ డిజైన్ చాలా బాగా ఇచ్చారు, లైక్ కలంకారీ స్టైల్లో మొత్తం ఇది వీవింగ్ లో.
అవును మేడం, ఏదైనా వీవింగ్లో వస్తుందండి. చూడండి, కంప్లీట్లీ కాంట్రాస్ట్ పళ్ళు విత్ దాంతోపాటు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
ఇందులో డిజైన్సా కలర్సా ఎలా ఉంది?
దీంట్లో కలర్స్ వచ్చినాయి madam, different different colour chart తీసుకొచ్చినాం. మనకు ఒకటే ప్యాటర్న్లో కనీసం ఒక 10, 20 10, 15 కలర్స్ వచ్చినాయి చూడండి.
సారీ కలర్ చార్ట్ వచ్చిందండి. అసలు ఇదంతా నాకైతే శ్రావణ మాసం కలెక్షన్ లా ఉంది కదా సార్, మొత్తం లేటెస్ట్ కలెక్షన్.
<laughs> అవును madam, latest collection with offer తీసుకొస్తున్నాం
కాకపోతే ఆషాఢంకి ముందు ఆషాఢం సేల్ అంతకు మించి అనిపిస్తుంది.
చూడండి. ఇవన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినాం చూడండి, ఎంత బాగుంది డిజైన్ కూడా. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 4850, 5000 అబవ్ అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం జస్ట్ 4850కి Buy 1 Get 1.
చూసారు కదా, 4850 రూపీస్లో Buy 1 Get 1 అంట. ఇంకా ఏ చీర కూడా వదులుకోబుద్ది అవ్వట్లేదండి, అంత బాగున్నాయి డిజైన్స్. 10 డేస్ వరకు ఈ కలెక్షన్ ఈ ఆఫర్లో తీసుకోవచ్చు. నెక్స్ట్
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం చూడండి మేడం, టోటల్ లైట్ వెయిట్ ఉంది, స్మాల్ బార్డర్ ఉంది, కంప్లీట్లీ ఈక్వల్ బార్డర్ అంటాం. చాలా బాగుంటుంది, మెటీరియల్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది మేడం.
కలర్స్ కూడా బాగున్నాయి సార్ ఇందులో. కంచి మంచిగా రెండు వైపులా సేమ్ బార్డర్ అండి, ఆల్ ఓవర్ ఫుల్ బ్రొకెట్ అనమాట, కూడా లైట్ వెయిటే. అండ్ మెయిన్ బార్డర్ ఎక్కువ అడుగుతారు. ఇలా చూడండి, మొత్తం సాఫ్ట్ గా ఉంటుంది ఇట్లా.
కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు మేడం. దీంతో పాటు ఏమంటే కాంట్రాస్ట్ ఇచ్చిన బట్టి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం. చాలా బాగుంటుంది సారీ కూడా, మెటీరియల్ కూడా చాలా బాగుంది.
ఓకే,
దీంట్లో మనం కలర్ డిజైన్స్ తీసుకొచ్చినాం చూడండి.
మంచి గ్రీన్ అండ్ పింక్, అట్లాగే ఆఫ్ వైట్ అండి, క్రీమ్ కలర్ కి పింక్ కలర్ బార్డర్. అంటే ఇప్పుడు పూజల్లో కానీ ఇట్లా, లేదంటే ఎవరైనా పెళ్ళిళ్ళకైనా కూడా కొంచెం తక్కువ రేట్లో కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చండి.
దేనికైనా చాలా బాగుంటుంది మేడం. చూడండి మేడం, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినాం. మనకు ఒకే మోడల్లో ఒక 7 to 8 colours వస్తాయండి చూడండి. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 5000, 5500 పైన అమ్మే సారీ ఉన్నాయి.
యా, ఈజీగా
మనం తీసుకొచ్చినాం జస్ట్ 2650 మాత్రం మేడం.
చూసారు కదా, అంటే ఇంకా 50% అనుకోవాలి. 2650 రూపీస్ అండి ఈచ్ శారీ ఇది. అంటే బయట అయితే 5000 అబోవ్ ఉంటుంది, ఇక్కడ 2650 రూపీస్. నెక్స్ట్
ఇది కొన్ని సెలెక్టెడ్ పీసెస్ ఉన్నాయి మేడం. కంచిలో మనకి లైట్ వెయిట్ ఉంది చూడండి, చాలా బాగుంటుంది సారీ కూడా. దీంట్లో డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం.
సో ఇట్లా అన్నమాట. బిగ్ బార్డర్ అండి, మొత్తం కూడా కంచి బార్డర్, ఫుల్ బ్రొకేడ్ ఉంటుంది. అండ్ బార్డర్ ఇట్లా కింద వైపున. ఇందులో డిజైన్స్ ఉన్నట్టున్నాయి ఎక్కువ.
డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం. యాక్చువల్గా ఇది వచ్చేసి సారీ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 5500 అట్లా అమ్మే సారీ ఉన్నాయి చూడండి. కొన్ని కలర్స్ ఉన్నాయి, సెలెక్టెడ్ కలర్స్ మనం తీసుకొచ్చినాం. ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి చూడండి. ఇవన్నీ సెలెక్టెడ్ పీసెస్ ఉన్నాయి, సింగిల్ సింగిల్ డిజైన్లో సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. మార్కెట్లో పోతే ఇదే సారీ అరౌండ్ 5500, 6000 అబౌవ్ అమ్మే సారీ మనం తీసుకొచ్చినాం జస్ట్ 2500కి. అవును మేడం,
2500 రూపీస్ అంటే సగం ధరలో అని చెప్పాలండి, మార్కెట్ కంటే సగం ధరకే అని చెప్పాలి.
100% మేడం. చూడండి
ట్రెడిషనల్ కలర్స్ వచ్చాయి, కొన్ని లైట్ కలర్స్ వచ్చాయి. సో ఇట్లా తక్కువ రేట్లో బెస్ట్ డిజైన్స్ కావాలి అనుకుంటే వెంటనే మీరు తీసేసుకోవచ్చు.
చూడండి
కాస్ట్ 2500 rupees only.
2500.
Next ఇంకా ఇవి బనారస్ వెరైటీస్.
అవును మేడం. దీంట్లో ఏమంటే డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. నా దగ్గర దాదాపు ఒక 60 to 80 saris ఉన్నాయి మేడం. ఇది యాక్చువల్గా అంటే వన్ డిజైన్లో 1 or 2 pieces ఉన్నాయి చూడండి. డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్, స్పెసిఫిక్ డిజైన్లో కలర్ ఉండదు. సో మనకి అన్ని డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం.
ఓకే, అన్ని డిజైన్స్ కలిసి ఉన్నాయన్నమాట. ఇది లైక్ నారాయణపేట పట్టు స్టైల్లో ఉన్నటువంటి బార్డర్, మంచి గ్రీన్ అండ్ రెడ్ కలర్ అండి, చిన్న బార్డరే,
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు. దీంతో పాటు ఏమంటే మనకి గ్రాండ్ బ్లౌజ్ ఇస్తారండి.
బ్రొకెట్ లో బ్లౌజ్.
దేని కాకుండా మంచి డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు, దేనికైనా బాగుంటుంది. సో మనకి దీని స్పెషాలిటీ ఏమంటే వన్ వన్ సారీలో వన్ వన్ డిజైన్స్ ఉన్నాయి బట్టి మనకు అన్ని చూపించేస్తున్నాం మీకు. ఇవన్నీ యాక్చువల్గా అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం. కలర్స్ కూడా చూడండి అన్ని.
చిన్న బార్డర్, కొంచెం మీడియం బార్డర్, హెవీ బూటా, brocade, all over brocade style,
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం సారీస్ అన్ని. చూడండి,
పైతానీ స్టైల్ బార్డర్లు, కంచి స్టైల్ బార్డర్, ఎన్ని ఉన్నాయి చూడండి అసలు. ఒకటి చూసేలోపు ఇంకొకటి నచ్చుతుంది. గ్యాప్ బార్డర్లో దాంట్లోనే టిష్యూ వచ్చింది, ఇట్లా మీనాకారి వీవింగ్, ఇలా ట్రెడిషనల్ కలర్స్ అయితే చాలా వచ్చాయండి. అంటే గ్రీన్ అండ్ రెడ్ కానీ, రెడ్ అండ్ గ్రీన్ కానీ, అట్లా పింక్ గ్రీన్, సో నేవీ బ్లూకి పింక్, బోలెడు ఉన్నాయండి డిజైన్స్ అయితే, ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి.
కాంబినేషన్ కలర్ చాలా ఉన్నాయి. మీరు ఇంకా షాప్కి విజిట్ చేసి దాదాపు ఒక 60 to 80 saris మన దగ్గర ఉంటాయి. ఇది యాక్చువల్గా సారీ వచ్చేసి మార్కెట్లో 4500 పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం ఇంతకుముందు 3250 అట్లా అమ్మినాం. ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నామండి. ఏదైనా సారీ తీసుకోండి, జస్ట్ 2250 మాత్రమే మేడం.
చూసారు కదా, ఇది కూడా ఆఫర్లోనే 2250 రూపీస్లో తీసుకోవచ్చు.
250 జస్ట్ లిమిటెడ్ ఆఫర్ ఉంది, అది కూడా మనం చెప్పేస్తున్నాం, ఎక్కువ స్టాక్ లేదు. యాక్చువల్గా మనం అమ్మినాం 354 పైననే. సో మనం ఈ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. చూడండి, ఏదైనా శారీ తీసుకోండి, జస్ట్ 2250.
ఓకే, అంటే ఇంతకుముందు అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్, ఇప్పుడు అన్ని ఆఫర్లో ఇస్తున్నారు. ఏ చీర అయినా కూడా సేమ్ ప్రైస్కి తీసుకోవచ్చు.
అవును మేడం, తీసుకోవచ్చు.
ఆన్లైన్లో కూడా ఒక్క చీర అయినా కూడా కొరియర్ చేస్తారు. నెక్స్ట్ చూద్దాం ఇంకా ఎట్లాంటి డిజైన్స్ ఉన్నాయి అని చెప్పి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి.
ఇది చూడండి, అవును మేడం, సిఓడి ఆప్షన్ లేదు మన దగ్గర. ఇది చూడండి, కంచిలో మనకి టిష్యూలో లైట్ వెయిట్లో వస్తుందండి. చూడండి ఎంత బాగుంది సార్,
ఇలా చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంది ఇది. ఇట్లా చూడొచ్చండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్ కూడా గోల్డెన్ ఎల్లో, రాయల్ బ్లూ, చక్కగా ప్యూర్ పట్టులో ఉన్నట్టే ఉంది సార్ ఇదైతే చూడటానికి లుక్ అయినా.
చాలా బాగుంటుంది మేడం, లైట్ వెయిట్ ఉంటుంది. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మేడం. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో ఏమంటే స్పెసిఫిక్ డిజైన్లో కొన్ని డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా తీసుకొచ్చినాం.
ఇది చూడండి, ఇంకా 2 గ్రామ్లో చూస్తామండి, అచ్చం అలాగే ఉంది. మనం చెప్తే తప్ప ఇది తక్కువ ప్రైస్ అని తెలియదు, ఇది ప్యూర్ కాదు అని మనం చెప్తే తప్ప తెలియదు అనమాట.
చూడండి మేడం, ఇవన్నీ మనకి లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. ఏమంటే లో బడ్జెట్లో మనం తీసుకొచ్చినాం. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతే అరౌండ్ 6000, 6500, 7000 పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం ఈసారి స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం. చూడండి,
డిజైన్స్ చాలా ఉంటాయి కాబట్టి మీరు ఇక్కడ అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మాత్రం ఒకసారి రావడానికి ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే వీడియోలో చూపించిన కలెక్షనే కాకుండా వేరే వేరే డిజైన్స్ ఉంటాయండి. సో ఒకసారి మీరు స్టోర్కి వస్తే కనుక మిగతా డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. మనకి వీడియోలో నచ్చిందే కాదు, షాప్లో చూసిన కలెక్షన్ నచ్చడానికి అవకాశం ఉంటుంది. సో అట్లా అనమాట. ప్రైస్
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 6,850, 7,000 అబవ్ అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం జస్ట్ 3,650 మాత్రమే మేడం.
3650 రూపీస్లో తీసుకోవచ్చు. అన్ని మంచి పేస్టల్ కలర్స్, మీనాకారి వివింగ్తో గ్రాండ్ లుక్తో ఉన్నాయి. నెక్స్ట్
ఇది చూడండి, మనకి సెలెక్టెడ్ కొన్ని పీసెస్ తీసుకొచ్చినాం మనం. స్పెషల్ ఆఫర్ ఉంది. యాక్చువల్గా ఇది సారీలో డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో మన స్పెసిఫిక్ డిజైన్ అని కాదు, ఇది జస్ట్ ఐడియా కోసం మనం చూపిస్తున్నాం. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఏమంటే స్పెసిఫిక్ వన్ డిజైన్ అని కాదు. చూడండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంది సారీ కూడా కంప్లీట్లీ మనకి.
పింక్, ఎల్లో. ఇప్పుడు ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ లో వస్తుంది.
అవును మేడం, ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 6,500 7,000 పైన అమ్మే సారీ ఉన్నాయి. చూడండి ఫస్ట్ మీ కలర్ డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా డిజైన్స్ వస్తూనే ఉన్నాయి చూడండి.
చూడండి, లాంగ్ బార్డర్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాంట్రాస్ట్ బార్డర్ ఉన్నాయి. దీంట్లో మనకు డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 6,500 7,000 పైన అమ్మే సారీస్ ఉన్నాయి. ఏమంటే ఈసారి మనం స్పెషల్ ఆషాఢం ఆఫర్లో ఇస్తున్నామండి. సో మీకోసం స్పెషల్ ఆఫర్ ఉంది జస్ట్ 2,650కి. అవును మేడం,
2650 రూపీస్ మాత్రమే. ఇలా చూస్తున్నారు కదా, ఇంకా ఇంకా వేరే వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
ఇది చూడండి మేడం, ఇది టిష్యూలో వస్తుంది, కంప్లీట్లీ డిఫరెంట్. మనకు దీంట్లో డిజైన్స్ అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి. చూడండి,
ఇలా ఒకసారి చూడండి మొత్తం కూడా. సో ఆల్ ఓవర్ ఇచ్చారండి, అంటే 1 గ్రామ్ గోల్డ్ లాగే సేమ్ అలాంటి డిజైన్స్, అలాంటి కలర్సే.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి. సెల్ఫ్ పళ్ళు వస్తుంది. దీంతో పాటు ఏమంటే బ్లౌజ్ కూడా మనకి ప్లేన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇస్తారండి.
ఓకే, పోతే ఇవి మనకి కొంచెం తక్కువ ప్రైస్లో అట్లాంటి డిజైన్స్ కావాలి అనుకుంటే ఫస్ట్ బెస్ట్ చాయిస్ అన్నమాట.
సేమ్ ఉంటుంది చూడండి ఇక్కడ మనకి ప్యూర్ లో.
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 4500 అట్లా అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం జస్ట్ 2250 మాత్రమే మేడం.
చూసారా? చూస్తూ చూస్తూ పోతే రేట్ ఎక్కువ కావాలి, చీరలు చూస్తున్నా కొద్ది రేట్ తగ్గిపోతుంది. 2250 రూపీస్ ఇది.
250 అవునండి. ఇది చూడండి, కంప్లీట్లీ గ్రాండ్ ఐటమ్ ఉంది, చాలా బాగుంటుంది మేడం. లాంగ్ బార్డర్ ఉంది, కంప్లీట్లీ డిఫరెంట్ డిజైన్ ఉంది, చాలా బాగుంటాయి ఐటమ్ చూడండి. బాగుంది.
బార్డర్ చూసారా ఎంత స్పెషల్ గా డిజైన్ చేశారు. కొన్నిసార్లు బార్డర్ నచ్చితే చీర తీసుకోవాలనిపిస్తుంది అండి. ఈ చీర అయితే అట్లాగే ఉంది. ఇందులో కలర్ కూడా చాలా బాగుంది. సో మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటాను. మంచి పర్పుల్, మంచి బ్లూ కలర్ అన్నమాట. దీంట్లో పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. స్పెషల్ గా గోల్డెన్ జరీతో గోల్డెన్ కలర్ లో ఇంకొక బార్డర్, డిజైనర్ బార్డర్. బ్లౌజ్ కూడా బాగా ఉంది.
కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం. మంచి 1 మీటర్ బ్లౌజ్ ఇస్తారు, చాలా బాగుంటుంది.
ఇంకా 1 మీటర్ కన్నా ఎక్కువే ఉందండి. ఆ డిజైన్ కూడా అంటే లెహరియా ప్యాటర్న్ లో ఆ వీవింగ్ ఇచ్చారు చూడండి, అది ఇంకా ఎక్సలెంట్ ఉంది.
దీంట్లోనే కొన్ని కలర్స్ కూడా మనం తీసుకొచ్చాం చూడండి మేడం.
శ్రావణ మాసం కోసం కూడా ఇప్పుడే షాపింగ్ చేయాలండి. ఎందుకంటే ఒక చీరలు చూస్తున్నారు కదా, ఆ ప్రైస్ చూస్తున్నారు కదా, అసలు ఇంకా మ్యారేజెస్ కూడా ఉంటాయి శ్రావణ మాసంలో. అట్లా కొంచెం తక్కువ ప్రైస్ లో కూడా, అంటే అన్ని ఎక్కువ ప్రైస్వే కొన్నాం కదా పట్టు చీరలు కూడా తక్కువ ప్రైస్ లో కూడా తీసుకోవాలి అనుకుంటే, అది కూడా కొత్త డిజైన్లు కావాలి అనుకుంటే మనకి ఇక్కడ అమీర్పేటలో ఉన్నటువంటి న్యూ క్లాసిక్ కంచి శారీస్కి అయితే వచ్చేసేయండి. 10 డేస్ వరకు మాత్రమే ఆఫర్స్ ఉన్నాయి. సో ఆ లోపు మీరు వచ్చేసి మీకు ఎన్ని చీరలు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కొంచెం మీడియం బార్డర్ లో కావాలంటే కలెక్షన్
ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ 7500, 7800, 8000 అబవ్ అమ్మే సారీ ఉన్నాయి. ఈసారి మనం స్పెషల్ ఆఫర్లో తీసుకొచ్చినామండి. ఏదైనా సారీ తీసుకోండి, జస్ట్ 3750 మాత్రమే మేడం.
చూసారా, 3750 రూపీస్ అంట. ఈసారి అయితే ఎట్లా ఉందంటే కలర్ఫుల్ గా ఒక డిజైన్ చూస్తే ఆ డిజైన్ కి కలర్స్ వచ్చాయి, అది చాలా బాగుంది సార్. అండ్ మీరు ఆఫర్ అంటే ఇంకేదో స్టాక్ ఉందేమో అదే ఆఫర్ పెడుతున్నారు అనుకున్నా, కానీ ఇంత మంచి కలెక్షన్ తెచ్చేసి ఆఫర్స్ పెడుతున్నారంటే నాకే టెంప్ట్ అయ్యే విధంగా ఉంది కలెక్షన్ మాత్రం. సో నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇంకా మీ అందరికీ కూడా కలెక్షన్ ఎలా అనిపించింది, డిజైన్స్ నచ్చాయా అండ్ ప్రైజెస్ నచ్చాయా, ఆఫర్స్ బాగున్నాయా, ఇవన్నీ కూడా కామెంట్స్ చేస్తే తెలుస్తుందండి. అంటే వీడియో ఎలా అనిపించింది అనే విషయం అర్థమవుతుంది అనమాట. ఇంకెట్లాంటి కలెక్షన్ కావాలి అన్నా కూడా కామెంట్ చేయొచ్చు. ఇది సార్ సెల్ఫ్ లో.
ఇది సెల్ఫ్లో వచ్చింది, కంప్లీట్లీ సిల్వర్ జరీ వచ్చింది మేడం. ఆల్ ఓవర్ సారీలో నైస్ వర్క్ వస్తుంది మనకి. కంప్లీట్లీ సెల్ఫ్ బార్డర్ ఇస్తారు సారీలో.
ఓకే,
మనకి పళ్ళు కూడా సెల్ఫ్ ఇచ్చి దాంతోపాటు బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఇస్తారండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మన సారీ.
మీకు కూడా తెలిసిందే, ప్యూర్ పట్టులో కూడా సెల్ఫ్ కాన్సెప్ట్ అనేది బాగా హిట్. ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళైనా ఫంక్షన్ అయినా సెల్ఫ్ లో ఖచ్చితంగా ఒక్క చీర అయినా తీసుకుంటాం. ఇప్పుడు ఇవి బడ్జెట్ లో తీసుకొచ్చారు.
అవును మేడం, ఇవన్నీ డిజైన్స్ మనకి ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినామండి. ఇదే సారీ మేము మార్కెట్లో పోతే 6,500 7,000 అబౌవ్ అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం జస్ట్ 3250 మాత్రమే మేడం.
3250.
250. అవును మేడం,
ఇంకా 3000 బిల్ చేస్తే అయితే ఫ్రీ షిప్పింగ్ ఎట్లాగో ఇస్తారు. సో 3250లో తీసేసుకోవచ్చు.
తీసుకొచ్చినాం చూడండి. మన కంచిలో లాంగ్ బార్డర్ ఉన్నాయి సారీస్, కంప్లీట్లీ డిజైనర్ పీసెస్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తారు, చాలా బాగుంటుంది మేడం. దీంట్లో ఏమంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి సారీస్.
ఇది కూడా అంటే ట్రెడిషనల్ ప్యూర్ కంచి పట్టులో డిజైన్స్ ఉంటాయి చూసారా, అవే డిజైన్స్ అవే కలర్స్ అచ్చం తీసుకొచ్చేసారు. తక్కువ రేట్లో కదా సార్ ఇవన్నీ కూడా కొంచెం, అంటే ఒక 15,000 20,000 రేంజ్వి మనకి తక్కువ లో బడ్జెట్ లో తీసుకొచ్చిన డిజైన్స్.
అవును మేడం, తక్కువ రేంజ్లో తీసుకొచ్చినాము, లో బడ్జెట్లో తీసుకొచ్చినాం.
ఇవి చాలా హిట్ డిజైన్స్ ఇవైతే. ఇంకా
చూడండి మేడం, మన కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తారు మేడం. దాంతోపాటు ఏమంటే మంచి గ్రాండ్ మనకి 1 మీటర్ బ్లౌజ్ ఇస్తారు మేడం. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది హ్యాండ్స్ పైన. దీంట్లో కొన్ని కలర్స్ కూడా మనం తీసుకొచ్చాం చూడండి.
ఈ గ్రీన్ పింక్ లాస్ట్ ఇయర్ బోనాల పండుగప్పుడు అది ఒకటే చీర ఉండింది. ఇప్పుడు దీంట్లో మొత్తం తీసుకొచ్చారు. కాకపోతే అప్పుడు చూసింది ప్యూర్ లో, అంటే 25,000 రేంజ్ లో చూసాం అప్పుడు, నాకు గుర్తుంది, అందుకని ఇప్పుడు చెప్తున్నాను.
చూడండి
ఎప్పుడు మీ దగ్గర బోనాల పండుగ ముందు కొంచెం స్పెషల్ చీరలు వస్తాయి, అనుకోకుండా వస్తాయా మీరు తెప్పిస్తారో తెలియదు కానీ కలెక్షన్ చాలా బాగుంటుంది.
చూడండి మేడం, ఇది కూడా ఒక డిజైన్ ఉంది మనకి, డిఫరెంట్ డిజైన్ తీసుకొచ్చినాం. ఇది కూడా చాలా బాగుంది మేడం.
చాలా బాగుంది చూడండి అసలు.
చూడండి, ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ మీకు 7,500 8,000 పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం తీసుకొచ్చినాం జస్ట్ 3750 మాత్రమే.
3750 రూపీస్లో అండి.
అవును మేడం,
ఇంకా నాకైతే మాటలు లేవు ఈ కలెక్షన్ చూస్తుంటే మాత్రం. సో మీరు వచ్చి మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేయండి, ఎందుకంటే నేను చెప్పేదానికన్నా మీరు వచ్చి చూసినప్పుడు ఇంకా బాగుంటుంది కదా, మీకు ఎలా అనిపించింది అని తెలుస్తుంది, కలర్స్ ఎట్లా ఉన్నాయి, డిజైన్స్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు చూసుకోగలుగుతారు. అండ్ మీరు ఇక్కడ నుంచి పర్చేస్ చేసినప్పుడు మీ రివ్యూస్ కూడా ఇవ్వండి, ఇంకో నలుగురికి కూడా మనకి యూజ్ అవుతాయి. చూడండి కలర్స్ ఏ ఆఫర్లో ఉండబోతున్నాయి సార్ ఇవి ఇప్పుడు? ఏ ప్రైస్లో చెప్పారా మీరు?
3750. అవును మేడం,
నేను వినలేదు. 3750 అంటే నేను ఈ చీరలనే చూస్తున్నా, డిజైన్స్నే చూస్తున్నా, అందుకని 3750. అవును సార్ చెప్పారు. ఇప్పుడు అసలైన ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ప్యూర్ పట్టు చీరల పైన buy one get one offer ఇస్తున్నారు. సో అవన్నీ కూడా ఇక్కడ అసలు
ఇది 100% ప్యూర్ పట్టు, మీకు తెలిసే ఉంటుంది. ప్యూర్ కంచి పట్టు హ్యాండ్లూమ్ సారీ ఉంది సిల్క్ మార్క్తో సహా. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే అరౌండ్ మీకు 10,000, 11,000, 12,000 పైన అమ్మే సారీ ఉన్నాయి. మనం ఈసారి తీసుకొచ్చినాం స్పెషల్ హంగామా ఆఫర్ ఉంది. జస్ట్ 10,850కి buy one get one madam.
10,850 రూపీస్కి buy one get one అండి.
Pure original Kanchi పట్టు ఉంది, మీకు 100% సిల్క్ మార్క్ ఉంది. మీకు తెలిసే ఉంటుంది కంచి పట్టు అంటే గుర్తు ఉంటుంది జాయింట్ ఉందని. మనకి ఏదైనా సారీ తీసుకోండి, మీకు 100% ప్యూర్ పట్టు ఇస్తున్నాం. ఇది జెన్యున్ ఆఫర్ ఉంది, జస్ట్ లిమిటెడ్ పీరియడ్కి. మనకి స్టాక్ ఏమంటే లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి మన దగ్గర. సో మీరు చూసుకోవచ్చు, అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఏమంటే ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు అవకాశం. సో మనం ఇస్తున్నాం జస్ట్ అడ్వర్టైజ్మెంట్ సేల్ కోసం. చూడండి, 10,850కి buy one get one. One saree cost వచ్చేది బయట మీకు ఒకసారి కూడా రాదు ఈ ప్రైస్లో. మనం 2 సారీస్ ఇస్తున్నాం అండి.
అదనమాట.
చూడండి, ప్యూర్ కంచిపట్టు ఉంది, 100% విత్ సిల్క్ మార్క్. డిజైన్స్ అన్ని డిఫరెంట్ ఉన్నాయి.
ఒక్కసారి చిన్న బార్డర్, పెద్ద బార్డర్, కడి బార్డర్, ఇంకేమంటారు మీనాకారి వచ్చినటువంటి బార్డర్ చాలా ఉన్నాయండి. ఇది ఒకసారి బ్లూలో చూద్దాం.
ఇది దాదాపు ఒకటి 100 to 150 saris ఉన్నాయి, బట్ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. సో మా ఉద్దేశం ఏమంటే ఒకసారి మీరు రండి షాప్కి, మీరు చూడండి, ఏది నచ్చితే అది తీసుకోండి. సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉన్నాయి, సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. దేంట్లో కూడా మన కలర్ చాయిస్ రాదు. ఒరిజినల్ కంచిపట్టు విత్ ప్యూర్ సిల్క్ మార్క్తో సహా ఉంది. జస్ట్ ఇది లిమిటెడ్ పీరియడ్ గురించి ఆఫర్ ఉంది.
ఓకే,
సో ఈ అవకాశం మళ్ళీ రాదు మేడం. మీకు చాయిస్ చూడండి, డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ ఉన్నాయి.
10 డేస్ వరకు మాత్రమే ఈ సేల్ అనేది ఉంటుందండి, 10 రోజుల వరకు.
అవును మేడం,
సో ఈ టైంలో మీరు షాప్కైనా రావచ్చు, కుదిరితే షాప్కి వచ్చేసేయండి. ఎందుకంటే పట్టు చీరలు కాబట్టి మనం ఎంతైనా చూసే తీసుకోవాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో షాప్కి వచ్చేసేయండి వస్తే.
ప్యూర్ ఒరిజినల్ పట్టు ఉంది. ఈ ప్రైస్కి మనకి 100 కాదు 200% గ్యారంటీ ఇస్తున్నాం, ఎవరు ఇవ్వలేం. సో మా ఉద్దేశం ఏమంటే ఒకసారి మీరు రండి, చూడండి, నచ్చితే తీసుకోండి మేడం.
సో లాస్ట్ ఇయర్ ఒకసారి ఇచ్చారు ఇలాంటి ఆఫర్ ప్యూర్ పట్టు పైన, మళ్ళీ 1 ఇయర్ అయిపోయింది, సేల్ వచ్చేసింది. మీకోసం ఈ చీరలన్నీ కూడా వెయిట్ చేస్తున్నాయి. సో చాలా మంచి ఆఫర్ సార్ ఈసారి కలెక్షన్.
సో మా అక్క చెల్లెలకి అదే మా వీడియో చూడండి, దాంట్లో వెరైటీస్ చాలా తీసుకొచ్చినాం మీకోసం. సో అట్లానే మీరు సపోర్ట్ చేయండి, మీకు మంచి మంచి ఆఫర్స్ మనం తీసుకొస్తాము.
అంటే మీరు ఇంత మంచి కలెక్షన్ ఇస్తూ ఇంత మంచి ఆఫర్స్ ఇస్తూ ఉంటే తప్పకుండా సపోర్ట్ అయితే చేస్తారు. ఇక మీ అందరికీ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఇన్స్టా కూడా ఫాలో అయిపోండి. చిన్న చిన్న షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, అంటే ఫర్దర్గా ఎట్లాంటి వీడియోస్ వస్తాయి, ఇంకా స్పెషల్ ఆఫర్స్కి సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాము. సో ఇన్స్టా కూడా ఫాలో అయిపోండి. Thank you so much for watching.